ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. డెబ్బై రెండవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన డెబ్బై రెండు. ఇది సొలొమోను రాసిన కీర్తన. ఈ కీర్తనలో రాబోయేటువంటి నిజమైన రాజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి, ఆయన తీసుకురాబోయే రాజ్యాన్ని గూర్చి, లోపము లేకుండా ఆయన ఏ రీతిగా పరిపాలన చేస్తారో భూమి మీద ఆ విషయాల గురించి ఈ కీర్తన రాయబడింది. సొలొమోను గొప్ప రాజు. సొలొమోనును రాబోయే రాజుతో పోలిస్తే కేవలం ఒక ఛాయ మాత్రంగానే సొలొమోను ఉంటాడు. మొదటి నాలుగు వచనాల్లో రాబోయే రాజును గూర్చి రాయబడి ఉంది. మొదటి వచనాన్ని చదివితే, దేవా, రాజునకు నీ న్యాయ విధులను, రాజకుమారునికి నీ నీతిని తెలియజేయుము. ఇక్కడ రాజు అంటే దావీదు, రాజకుమారుడు అంటే సొలొమోను. దేవుడు దావీదుకు తన న్యాయ విధులు తెలియజేశాడు. దావీదు కుటుంబంలో వచ్చిన తిరుగుబాట్లను అణిచివేసి సొలొమోనుకు రాజ్యాన్ని స్థిరపరిచాడు. తన జనాంగానికి దేవుని నీతిని తెలియజేయాలని సొలొమోను అనుకుంటున్నాడు. రాజు యొక్క సింహాసనం పొందడం ఒక ఎత్తు అయితే, రాజును గూర్చి ఆలోచన కలిగి ఉండడం మరొక ఎత్తు. సొలొమోను రాజ్యానికి వచ్చిన ప్రారంభ దినాల్లో నీతి న్యాయాలతో పరిపాలించాలి అనుకున్నాడు. అతని జ్ఞానం దేశ దేశాలు ప్రాకిపోయింది. అయితే కొద్ది కాలంలోనే సొలొమోను నీతి న్యాయాలను పక్కన పెట్టాడు. వస్తు సంపదను, లోకతత్వాన్ని కోరుకున్నాడు. వాటిని పొందాడు.
అందుకే కొలత లేని నీతి న్యాయములు గల రాజు రావాలి అని ప్రార్థన చేశాడు. రెండో వచనం చదివితే, నీతిని బట్టి నీ ప్రజలకును న్యాయ విధులను బట్టి శ్రమనొందిన నీ వారికిని అతడు న్యాయము తీర్చును అంటున్నాడు. దేశంలో పేదలకి ఎప్పుడూ న్యాయం జరగదు, ఎప్పుడూ న్యాయం జరగదు. యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి వచ్చినప్పుడు ఆయన తన వెయ్యేండ్ల పాలనలో సొలొమోను చేయలేని దాన్ని, ఈ సమాజం చేయలేని దాన్ని ఆయన చేస్తాడు. లోకంలో ఉన్న సంపదలలో కొంత భాగాన్ని పేదలకు పంచి ఇస్తాడు. నీతి న్యాయములు జరిగించాలనే గొప్ప ఉద్దేశంతో ప్రారంభమైన సొలొమోను పాలన ప్రజలను బాధించుటలో అంతమైంది. క్రీస్తు పరిపాలన అలా ఉండదు. మూడు నాలుగు వచనాలు చూస్తే ఆయన మహిమను చూస్తున్నాం. నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. పర్వతములు ప్రజలకు సుసంక్షేమమనే శుభవార్తను ప్రకటిస్తాయి. చిన్న కొండలు నీతిని ప్రకటిస్తాయి. అంటే ప్రజలలో శ్రమనొంది వారిని అతడు న్యాయం తీరుస్తాడు. శ్రమనొందే వారికి బీదల పిల్లలను రక్షించి బాధ పెట్టు వారిని ఆయన నలగొడతాడు. ఈ మాట సొలొమోను అంటున్నాడు. లోకంలో ఉన్నటువంటి బీదలు ఒక క్రొత్త రాజు వచ్చి లోకాన్ని ఏలబోతున్నాడని తెలుసుకొని ఆనందిస్తారు అంటున్నాడు. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ బీదల యొక్క బాధలను తొలగించడంలో సొలొమోను ఘోరంగా విఫలమయ్యాడు. మంచి ఉద్దేశాలతో పాలన ప్రారంభించాడు. ప్రపంచంలో కని విని ఎరగనటువంటి గొప్పగా యెరూషలేము దేవాలయాన్ని కడతానని తండ్రికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. దేవాలయం కట్టడానికి తనకున్న తలాంతులను, జ్ఞానాన్ని ఉపయోగించాడు. ప్రజలు కూడా అందుకు సహకరించి తమ ధనాన్ని, సమయాన్ని వెచ్చించారు. ఎవరూ కూడా సణుక్కోలేదు. ఎందుకంటే దేవుని కార్యాలకు వాళ్ళు సంతోషంగా త్యాగాలు చేశారు. దేవుని కార్యాలకు, ఎందుకంటే యెరూషలేములో కట్టబడిన మందిరానికి అది దేవుని కార్యంగా ఎంచి సంతోషంగా త్యాగాలు చేశారు. అంతవరకు బాగానే ఉంది.
ఆ తర్వాత సొలొమోను రాజభవనాన్ని కట్టించాడు. తర్వాత మళ్ళీ ఏదో కట్టించాడు. ఈ కట్టడాల వలన ప్రజల మీద భారం పెరిగిపోయి చివరికి రాజ్యం రెండుగా చీలిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏది ఏమైనా ప్రారంభ దినాల్లో దేవుని ఆత్మ అతని మీద ఉన్నప్పుడు, సొలొమోను హృదయంలో మంచి మంచి ఉద్దేశాలు ఉన్నప్పుడు, ప్రజాక్షేమమే అతని పరిపాలనకు ముఖ్యము అనుకున్నప్పుడు సొలొమోను ఈ కీర్తన రాశాడు. అయితే అతని కలం శతాబ్దాలను దాటి వెళ్ళి దావీదు యొక్క నిజమైన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చి, అంటే ఆ రాబోయే రాజును గూర్చి సొలొమోను కలం రాసిందనమాట. ఐదవ వచనం నుంచి ఇరవై వచనం వరకు మనం చూస్తే రాజ్యాన్ని గూర్చి, ఆ రాజ్యాన్ని గూర్చి సొలొమోను ఐదు విషయాలు రాశాడు. ఐదవ వచనం, సూర్యుడు నిలిచినంత కాలము, చంద్రుడు నిలిచినంత కాలము తరములన్నిటను జనులు నీ యందు భయభక్తులు కలిగి ఉందురు. క్రీస్తు రాజ్యంలో నిజమైన దైవ భయం ఉంటుంది. ప్రజలు ప్రేమతో దేవుణ్ణి యేసుక్రీస్తును సేవిస్తారు. ఆయనకు విధేయత చూపించక తప్పదు. ప్రజలు ఆయన్ని ప్రశ్నించడానికి భయపడతారు. వెయ్యేండ్ల పాలనలో జనసంఖ్య అభివృద్ధి అవుతుంది. జనసంఖ్య అభివృద్ధి అవుతుంది. ఆరో వచనాన్ని మనం చదివితే, గడ్డి కోసిన బీటి మీద కురియు వాన వలెను, భూమిని తడుపు మంచి వర్షం వలెను అతడు విజయము చేయును అని ఉంటుంది. ఎంత అద్భుతమైన దృశ్యం! గడ్డి కోసిన బీడు అంటే కోయబడిన గడ్డి ఎండిపోద్ది, ఎండిగడ్డిగా మార్చివేయబడుద్ది. అయితే దానికి క్రింద వేళ్ళు ఉన్నాయి. అవి తిరిగి పెరగాలంటే కొద్దిపాటి వర్షం చాలు. వర్షం వచ్చి ఆ గడ్డిని మళ్ళీ చిగురించేలాగా చేస్తుంది. ఏడవ వచనంలో మనం చూస్తే, అతని దినములలో నీతిమంతులు వర్ధిల్లుదురు, చంద్రుడు లేకపోవు వరకు క్షేమాభివృద్ధి కలుగును అంటున్నాడు. దుష్టులు నశించిపోయిన తర్వాత నీతిమంతులు మాత్రమే భూమి మీద మిగిలి ఉంటారు. యుద్ధం అనేది గతంలోకి వెళ్ళిపోద్ది, అంటే ఇంక యుద్ధం ఉండవు. ఆ కాలంలో యేసుక్రీస్తు ప్రభువారు పరిపాలించే వెయ్యేండ్ల పరిపాలనలో యుద్ధం ఉండదు. యుద్ధం అనేటువంటి ఆలోచన వాళ్ళ మనసులోంచి తుడిచివేయబడతాయి. శాంతి సమాధానాలు విస్తరిస్తాయి. యుద్ధము అనే మాట ఆ దినాల్లో వినబడదు వినబడదు. యుద్ధానికి సంబంధించినటువంటి ఆయుధాలు, యుద్ధానికి సంబంధించినటువంటి వాహనాలు, ఇవన్నీ ప్రజలు మర్చిపోతారు.
ఆ వెయ్యేండ్ల పాలనలో. అసలు ఆ యుద్ధం అనేటువంటి మాటే వారికి తెలియదా అన్నట్టుగా ఉంటుందన్నమాట ఆ కాలం. యేసుక్రీస్తు ప్రభువారు ఏలబోయే స్వర్ణయుగం దేవుని సహకారంతో స్థాపించబడుతుంది. నీతిమంతుడైనటువంటి రాజైన యేసుక్రీస్తును దేవుడు సింహాసనం మీద కూర్చుండబెడతాడు. ఆయన నీతిమంతులైన ప్రజలను ఏలతాడు. అందుకే నీతి జనులు ఘనతకెక్కుటకు కారణము అంటాడు భక్తుడు. శాశ్వత రాజ్యం రాబోతోంది. మధ్యలో కొంత తిరుగుబాటు వచ్చినా ఆ తిరుగుబాటు నిత్యము కొనసాగదు. ఇంకా ఎనిమిదో వచనం నుంచి పదకొండవ వచనం వరకు చూస్తే అటువంటి సింహాసనాన్ని, రాబోయేటువంటి రాజు పరిపాలించబోయే సింహాసనాన్ని సొలొమోను అధిష్ఠించాడు. సొలొమోను తండ్రి దావీదు యుద్ధ వీరుడు, చుట్టుపక్కల రాజ్యాలన్నిటినీ జయించాడు. దూరంగా ఉన్న రాజ్యాలు కూడా ఇశ్రాయేలును ప్రశాంతంగా ఉండనిచ్చారు. సొలొమోను యొక్క తెలివైన వ్యూహాలు ఇశ్రాయేలీలకు యుద్ధం లేకుండా చేశాయి. అతని ఏలుబడి ఆరంభంలో దూర దేశాల నుంచి రాయబారులు వచ్చి అతన్ని దర్శించి తిరిగి వెళ్ళి అతని జ్ఞానాన్ని, అతని ప్రేమను, అతని అధికారాన్ని గూర్చి కథలు కథలుగా వర్ణించాయి. అయితే అతని జ్ఞానం అతన్ని చెరిపేసి కామాతురత, సుఖభోగముల యందు ఆసక్తి గలవాడుగా సొలొమోను చేసేసాయి. అందుకే అప్పటి నుంచి అతని రాజ్యం యొక్క పునాదులు కదలడం ప్రారంభించాయి. సొలొమోను క్రీస్తు యొక్క తిరుగులేని శక్తికి తిరుగులేని శక్తికి సాదృశ్యంగా ఉన్నాడు. అందుకే ఎనిమిదవ వచనంలో సముద్రం నుండి సముద్రం వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని భూదిగంతముల వరకు అతడు రాజ్యము చేయును అంటాడు. మధ్యధరా ప్రాంతాన్ని నుండి పర్షియా అఖాతం వరకు ఈ విశాలమైన ప్రాంతాన్ని అంతటిని అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసి ఇచ్చాడు. యూఫ్రటీసు నది నుండి భూదిగంతాల వరకు ఏ విశ్వ విజేత కూడా జయించలేకపోయాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు జయిస్తాడు. ఆ క్రొత్త రాజ్యంలో దేశాలు ప్రాంతాలుగా విభజింపబడి యేసు ప్రభు యొక్క అధికారము క్రింద ఉంటాయి. తొమ్మిది వచనంలో మనం చూస్తే అరణ్యవాసులు అతనికి లోబడుదురు, అతని శత్రువులు మన్ను నాకెదరు. అంటే ఎడారిలో ఉండే సంచార జాతులు, అనారి అనాగరిక జాతులు కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిపాలన క్రింద ఉంటారు.
హెర్మెగొద్దోను యుద్ధం తర్వాత ఆయన శత్రువులు ఆయన పాదాల మీద సాగిలపడతారు. సైన్యం అక్కర్లేదు ఆ కాలంలో. ఆయుధ కర్మాగారాలు కూడా ఇక పని చేయకుండా మానేస్తాయి. అవి మంచి పనులకు ఉపయోగపడతాయి. వెయ్యేండ్ల పరిపాలనలో ఆయన ఎదుట ఎవ్వరూ కూడా ఖడ్గం ఎత్తరు. తిరుగుబాటును మాన్పివేయడానికే ఆయన ఇనుప దండంతో వారిని ఏలతాడు యేసుక్రీస్తు ప్రభువారు. పదో వచనంలో మనం చూస్తే, తర్షీషు రాజులు ద్వీపముల రాజులు కప్పము చెల్లించెదరు, షేబ రాజులను శబా రాజులను కానుకలు తీసుకుని వచ్చేదరు. అంత్యదినాల్లో తర్షీషు, షెబా వారు పాలస్తీనా మీదకు రష్యా దాడి చేస్తున్నప్పుడు దాన్ని వ్యతిరేకిస్తారు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో మాట ఉంటుంది. తర్షీషు అనేది పాశ్చాత్య దేశాలను సూచిస్తూ ఉంది. వాణిజ్యపరంగా సముద్రం మీద ఆధిపత్యం గల దేశాలు దేశంగా వారు కొంతకాలం పాటు ఇస్రాయేల్ దేశాన్ని కాపాడతారు. షెబా రాజ్యాలు దక్షిణాన్ని సూచిస్తూ ఉన్నాయి. సొలొమోను దినాల్లో దేశాలతో ఇతర దేశాలతో వ్యాపార సంబంధాలు ఉండేవి. షేబా దేశపు రాణి సొలొమోను దర్శించడానికి రావడం అతని పరిపాలనలోనే గొప్ప సంఘటన అన్నమాట. ఆమె ఎంతో ఆశ్చర్యంతో తిరిగి వెళ్ళింది. ఉన్నదానిలో సగమైనా నాతో చెప్పబడలేదు అని కీర్తించింది. వెయ్యేండ్ల పరిపాలనలో యెరూషలేమును దర్శించిన దూరదేశస్థులు కూడా ఇలాగే ఆశ్చర్యపడతారు. పదకొండవ వచనాన్ని చదివితే, రాజులందరూ అతనికి నమస్కారం చేసెదరు, అన్యజనులందరూ అతన్ని సేవించెదరు. బలమైన చేతితో పరిపాలించుట నలిగిపోయిన ప్రపంచానికి అది ఎంత అవసరం. ఆ చెయ్యి ఏదో తెలుసా? మేకులతో గాయపరచబడిన చెయ్యి. ఇప్పుడు ఆ చెయ్యి అత్యంత శక్తి గలదిగా భూమిని ఏలుతా ఉంది. ఇప్పటి కాలంలో మేకులతో గాయపరచబడినటువంటి చేతుల్ని, కాళ్ళను చూసి చాలామంది విమర్శిస్తున్నారు. మూడు మేకుల మధ్య దిగగొట్టబడిన వాడు, దాన్ని ఓడదీసుకు రాలేకపోయాడు, శక్తిహీనుడు అని ప్రజలు చులకనగా ఎంచుతున్నారు యేసుక్రీస్తు ప్రభుని గూర్చి. అయితే ఆ చెయ్యి అత్యంత శక్తి గలదై రాబోతున్న దినాల్లో భూమిని ఏలుతుంది. పన్నెండవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు మనం చూస్తే తృణీకరించలేని పాలనా సూత్రాలు కలిగి ఉంటుంది ఆ దేశం, ఆ రాబోయేటువంటి వెయ్యేండ్ల పరిపాలన. చూడండి, ప్రతి దేశానికి సొంత రాజ్యాంగం ఉంటుంది. దేవుని ఆధిపత్యంలో స్వేచ్ఛా న్యాయాలు కలిగి విభజింపడానికి వీలు కాని దేశం అనే సూత్రం మీద అమెరికా దేశం స్థాపించబడింది.
మరి ఈ గొప్ప సూత్రం నిలకడగా ఉందా అని మనం ఆలోచన చేస్తే తరచుగా దాడికి గురవుతా ఉంది. ఈ రోజున మనం చూస్తే అమెరికా చెడిపోయి సొదొమలాగా అయిపోయింది. అయితే దేవుని ఆధిపత్యంలో స్వేచ్ఛా న్యాయాలు కలిగి మమ్మల్ని విభజించడానికి ఎవ్వరికీ వీలు లేదు అన్నట్టుగా స్థాపించబడిన దేశం అది అమెరికా. అయితే మనం చూడ మనం చూస్తున్నటువంటి రాబోయే వెయ్యేండ్ల పరిపాలన, క్రీస్తు రాజ్యం, రాబోయే రాజు స్థాపించబోయే రాజ్యం అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని కలిగి ఉంటుంది. పన్నెండవ వచనం మనం చదివితే, దరిద్రులు మొర్రపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. నిరుపేదల యందు బీదల యందును అతడు కరు కనికరించును, బీదల ప్రాణమును అతడు రక్షించును. పేదల క్షేమాన్ని కోరే రాజును సొలొమోను చూస్తా ఉన్నాడు. దీనులను విడిపిస్తాడు, దరిద్రులు మొరపెట్టగా వారిని విడిపిస్తాడు, దీనులను నిరాధారులను విడిపిస్తాడు. వారి ప్రాణములు అతని దృష్టికి ప్రియముగా ఉంటాయి. నిరుపేదలు అంటే బలహీనులు, నిరుపేదలు అంటే వ్యాధిగ్రస్తులు అని కూడా అర్థం వస్తుంది. పేదవాడుగా ఉండడం అంటే ఏంటో మన ప్రభువుకి బాగా తెలుసు. ఎందుకంటే ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద ఆయన పేదవాడుగానే జీవించాడు. ఆయనకు ఆయన గురించి రాయబడిన మాట ఏంటంటే, మనుష్య కుమారుడుకు తలవాల్చుటకైనను స్థలము లేదు అన్నాడు. మరి అలాంటి అలాంటి పేదలను అంటే బలహీనులను, వ్యాధిగ్రస్తులను విడిపిస్తాడు. విడిపించబడుట అంటే సమీప బంధువుగా విడిపించడం. రూతును బోయజు ఎలా విడిపించాడో అదే మాట ఇక్కడ కూడా అన్వయించబడుతుంది. బేద విధవరాలైన రూతును బోయజు విడిపించి ధనవంతురాలిగా, ఆస్తికర్తగా చేశాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనల్ని విడిపించి మనకు క్షేమాన్ని కలుగజేశాడు. ఇంకా పదిహేను వచనం చదివితే, అతడు చిరంజీవి అగును, షేబ బంగారం అతనికి ఇయ్యబడును. ఇక్కడ మనం చూస్తే హెబ్రీ రాజులను దర్శించేటప్పుడు దేవుడు రాజును కాపాడునుగాక అని చెప్తారు. అంటే యూదులు రాజుల్ని దర్శి ఎవరైనా వచ్చి దర్శించడానికి వచ్చినప్పుడు వాళ్ళనే మాట ఏంటంటే దేవుడు రాజును కాపాడునుగాక అంటారు. అంటే దాని అర్థం ఏంటి? రాజు చిరకాలము జీవించునుగాక అని అర్థం. యేసుక్రీస్తు ప్రభువారు అధికారము కలిగిన వాడై యెరూషలేములో నుండి వెళ్తాడు. ప్రపంచంలోని ఐశ్వర్యం అంతా అతని చేతు ఆయన చేతిలో ఉంటుంది. షాబా దేశపు బంగారానికి అది గొప్ప పేరు పొందినటువంటి దేశం అన్నమాట. ఆ బంగారం ఎంతో శ్రేష్టమైనది. ఆ సంపద దయ ఆ సంపద కలిగినటువంటి ఆ సంపద కలిగినటువంటి మన దయగలిగిన రాజు ఆ సంపదను ప్రజల కొరకు ఖర్చు పెడతాడు. అందరికీ సమృద్ధిగా ఉండేలాగా ఆయన సంపదను అందరికీ ఇస్తాడు. ఇంకా పదిహేను వచనంలో బి పార్ట్ మనం చూస్తే, అతని క్షేమమునకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు, దినమంతయు అతన్ని పొగడుదురు అంటాడు. అంటే ఇక మీదట ప్రజలు కర్రతో రాయితో చేసిన వాటికి నమస్కరించరు, సాగిలపడరు, ఇతర దేవతలను లేకపోతే లోక సంపదని ఆరాధించరు. ఆ కాలంలో వెయ్యేండ్ల పరిపాలనలో క్రీస్తును మాత్రమే ఆరాధిస్తారు. పదహారు పదిహేడు వచనాలు మనం చూస్తే, దేశములోను పర్వత శిఖరముల మీదను సస్య సమృద్ధి కలుగును, దాని పంట లెబనోను వృక్షం వలె తాండవమాడుచుండును, నేల మీద పచ్చిక వలె పట్టణస్థులు తేజరిల్లుదురు, అతని పేరు నిత్యము నిలుచును, అతని నామము సూర్యుడున్నంత కాలము చిగుర్చుచుండును, అతనిని బట్టి మనుష్యులు దీవింపబడుదురు, అన్ని జనులందరూ అతడు అతను ధన్యుడని చెప్పుకుంటారు. కొన్ని దేశాలు బయటికి అభివృద్ధి చెందినట్లు కనిపించినా లోపల మాత్రం నిజమైన అభివృద్ధి ఉండదు. సొలొమోను రాజ్యంలో బంగారాన్ని విరివిగా ఉపయోగించారు. బంగారాన్ని విరివిగా, బంగారము వెండి విరివిగా ఉపయోగించారు. మరి చివరికి ఏమైంది? చివరికి ప్రజల మీద పన్నుల భారం ఎక్కువైపోయింది. సొలొమోను తర్వాత వచ్చినటువంటి రెహబాము కాలంలో ప్రజలందరూ వచ్చి, అయ్యా మీ తండ్రి మా మీద భారాన్ని అధికంగా పెట్టాడు, మేము చాలా కష్టపడుతున్నాం, మా మీద ఉన్నటువంటి భారాన్ని కాస్త తేలిక చేయండి, చులకన చేయండి, అప్పుడు మేము మీకు దాసులమవుతాం, సదా దాసులమై ఉంటాం అని రెహబామును అడిగితే అతడు ధిక్కరించాడు. ప్రజలు అతన్ని బతిమాలుకున్నారు అతను బతిమాలుకున్నారు. ప్రపంచంలో ఎక్కడా లేనంత ఉన్నత స్థాయి జీవన ప్రమాణాలు అమెరికాలో ఉన్నాయి. అయినప్పటికీ ఆర్థిక శాస్త్ర నిపుణులు అమెరికా ప్రమాదపు అంచున ఉన్నది అని హెచ్చరిస్తున్నారు. అమెరికాకున్న అప్పులు లక్షల కోట్లు ఉన్నాయంట. ఆరు ట్రిలియన్ డాలర్ల అప్పు ఉందంట ఆ దేశానికి. అంటే అమెరికా ఆర్థిక వ్యవస్థ ఎప్పుడు కూలిపోద్దో ఎవరికి తెలియదు. అయితే క్రీస్తు రాజ్యం అలా ఉండదు. క్రీస్తు రాజ్యం అలా ఉండదు, లోపం లేకుండా అభివృద్ధి చెందుతుంది. పదహారవ వచనాన్ని మనం చూస్తే, దేశములోను పర్వత శిఖరముల మీదను సస్య సమృద్ధి కలుగును, దాని పంట లెబనోను వృక్షముల వలె తాండవమాడుచుండునట్టు, నేల మీద పచ్చిక వలె పట్టణస్థులు తేజరిల్లుతారు.
గ్రామాల్లో, పట్టణాల్లో అభివృద్ధి కనబడుతుంది. ఉత్పత్తి ఎక్కువగా ఉంటే ఆర్థిక వ్యవస్థలో ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. అంటే ఆ కాలంలో క్రీస్తు రాజ్య పరిపాలన కాలంలో, వెయ్యేండ్ల పరిపాలనలో పర్వతాల మీద కూడా పంటలు పండుతాయన్నమాట. పేదరికం అంతా నిర్మూలించబడుతుంది. ఎక్కడ చూసినా అభివృద్ధి కనబడుతుంది. పదిహేడవ వచనాన్ని మనం చూస్తే, అతని పేరు నిత్యము నిలుచును, అతని నామము సూర్యుడున్నంత కాలము చిగుర్చుచుండును, అతనిని బట్టి మనుషులు దీవింపబడుదురు అంటారు. సర్వలోకము క్రీస్తును బట్టి రుణపడి ఉంటది. ప్రపంచంలోని ప్రతి గ్రామము, ప్రతి పట్టణము, ప్రతి శివారు ప్రాంతము కూడా దేవుణ్ణి స్తుతించడంలో మారు మ్రోగుతుందన్నమాట ఆ కాలంలో. ఇంకా ఆఖరిగా పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చూస్తే, దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో హెచ్చింపబడ్డాడు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడునుగాక. సర్వభూమి సర్వభూమి ఆయన మహిమతో నిండియుండునుగాక. ఆమెన్, ఆమెన్. ఇక్కడ గమనించండి, దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో హెచ్చింపబడ్డాడు. ఆయన నిత్యము స్తుతించబడేవాడు. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేసేవాడు. ఆయన మహిమగల నామం నిత్యము స్తుతించబడుతూ ఉంది. ఈ ముగింపు ఇక్కడ యెషయా కుమారుడుకు దావీదు ప్రార్థనలు ముగిశాను అని చదువుతున్నాం. ఈ ముగింపు స్తుతి ఆరాధనకి, ఈ కీర్తనకు ముగింపు మాత్రమే కాకుండా కీర్తనల గ్రంథం యొక్క రెండవ భాగానికి కూడా ముగింపు పలుకుతుంది. ఇక్కడ దేవుడైన యెహోవా అంటే సృష్టికర్త, ఆయన నిబంధనకర్త అయిన దేవుడు. ఈ రెండు బిరుదులు కలిసినప్పుడు భూమి ఆయన కృపను మాత్రమే కాకుండా ఆయన ప్రభుత్వాన్ని, ఆయన ఆశ్చర్య కార్యాలను కూడా రాబోయే దినాల్లో చూస్తుంది. కాబట్టి అంతటి మహత్తరమైనటువంటి పాలన యేసుక్రీస్తు ప్రభువారు రాబోయే దినాల్లో ఈ భూమి మీద చేయనై ఉన్నారు.
చేయనై ఉన్నారు. ఇంతటి గొప్ప ఖ్యాతి, ఇంతటి గొప్ప ఔన్నత్యముతో ఆయన భూలోకాన్ని ఏలబోతూ ఉన్నారు. కాబట్టి ఆ రాజ్యంలో మనం కూడా పాలి భాగస్థులమే. ఆయనతో పాటు సహించిన వారమైతే, ఈ దినాల్లో మనం సహించుకుంటే, ఈ దినాల్లో మనం సహిస్తే ఆయనతో పాటు ఏలతాం, ఆయనతో పాటు ఏలతాం. ఆలోచన చేయండి, ఎన్నో విషయాల్లో మనం శ్రమలు పడుతున్నాం. ఒక్కొక్కసారి అన్యాయంగా, అక్రమంగా కూడా మనం బాధలు, కష్టాలు, శ్రమలు అనుభవిస్తున్నాం. అవునండి, ఏమి చెయ్యని దానికి, చెయ్యని నేరానికి కూడా బాధను, శ్రమను, కష్టాన్ని, ఇబ్బందిని అనుభవిస్తూ ఉన్నాం. ఇవన్నీ మంచిదే. ఎందుకో తెలుసా? రాబోయే ఆ వెయ్యేండ్ల పరిపాలనలో ఆయనతో పాటుగా మనం ఈ భూలోకాన్ని ఏలాలి అంటే ఇవన్నీ మనకు అవసరం. ఇవి వద్దు అనుకుంటే నువ్వు ఆయనతో ఏలలే ఏలలేవు. ఇవి వద్దు, నాకు ఈ శ్రమలు వద్దు, ఏంటి బాధలేంటి మాకు, ఏంటి కష్టాలేంటి, ఏంటి అనవసరంగా నిందలేంటి, ఏంటి అనవసరంగా మాకు ఈ బాధలేంటి, ఎందుకు వచ్చింది ఈ తిప్పలు, అనవసరంగా మేము బాధలు పడుతున్నాం, అందరితో మాటలు పడుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం, చెయ్యని నేరానికి మేము శిక్ష అనుభవిస్తున్నాం. ఇవన్నీ ఎందుకో తెలుసా? రాబోయే ఆ వెయ్యేండ్ల పరిపాలనలో నీవు నేను క్రీస్తుతో పాటుగా ఈ భూలోకాన్ని పరిపాలించడానికి ఆయన చేయబోయేటువంటి వెయ్యేండ్ల పరిపాలన ఎంతో అద్భుతమైనది. ఆ పరిపాలనలో మనం ప్రజలం కాదు, ఆయనతో పాటు ఏలేటువంటి నాయకులం అవుతాం. కాబట్టి సహిద్దాం, అన్నిటినీ సహిద్దాం, అన్నిటినీ సహించిన వారమైతే ఆయనతో ఏళ్తాం అంటాడు. పౌలు గారు తిమోతితో ఈ మాట చెప్పాడు. తిమోతి, మనం సహించిన వారం అయితే రాబోయే దినాల్లో ఆయనతో పాటు ఏలతాం అన్నాడు. అట్టి గొప్ప భాగ్యం ఈనాడు శ్రమలు అనుభవిస్తున్న వారికి మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. బాబు మాకు ఈ శ్రమలొద్దు, ఈ బాధలొద్దు, ఈ కష్టాలొద్దు, ఈ బాధలొద్దు, ఇవన్నీ మేము పడలేం, వీటికి దూరంగా మేము పారిపోతాం, అలాంటి వాళ్ళు ఉన్న చోట మేము ఉండలేం, మాకు వద్దు అనుకోకుండా. ఇవన్నీ మన మేలు కొరకే, మన మేలు కొరకే. అట్టి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్న విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.